Hello beautiful ladies, welcome to Lekha Fashions. ఈరోజు కలెక్షన్ వచ్చేసి పట్టు శారీస్ అండి, Fancy pattu sarees, beautiful collection. And దీంట్లో నా దగ్గర సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ అలానే ఈ కలర్స్ చూసే ముందు నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే నా కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. Okay, and beautiful beautiful very very beautiful sarees అండి, పట్టు శారీస్, శ్రావణ మాసం ఫెస్టివల్స్ మంచి కలెక్షన్ అండి. ఓకే, అండ్ ఇప్పుడు నేను మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపించేస్తాను మొత్తం శారీ అంతా. ఇది రాయల్ బ్లూ కలర్ శారీ అండి, with maroon border. Maroon border royal బ్లూకి చాలా మంచి కాంబినేషన్ అండి, సూపర్గా ఉంది. అండ్ పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చి ఉంటుంది, అండ్ కింద వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చేసి ఉంటుంది. శారీ అంతా ఇలానే చూడండి, జెర్రీ లైన్స్, ఇది మొత్తం జెర్రీ జెర్రీ లైన్స్తోనే వీవింగ్ ఉంటుంది. చిన్న బార్డర్, ఇది బిగ్ బార్డర్. బార్డర్ కూడా ఇక్కడ టెంపుల్ డిజైన్ వచ్చింది చూసారా, బా బ్యూటిఫుల్ బార్డర్ ఇచ్చారు. మధ్యలో గ్యాప్ బార్డర్ ఇచ్చి అండ్ మళ్ళీ పైన చిన్న బార్డర్ ఇచ్చారు. అండ్ దానికి కూడా మళ్ళీ టెంపుల్ బార్డర్ ఇచ్చారు. శారీ అంతా ఇలా వీవింగ్ లైన్స్తో ఉంటుంది. అండ్ ఆ లైన్స్లో కూడా మధ్యలో ఫ్లవర్స్ ఇచ్చారు. మన్ బ్యూటిఫుల్గా ఉంది, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఓకే, అండ్ ఇప్పుడు వచ్చేసి పళ్ళు పాటు వచ్చేసి maroon colour, sorry maroon colour border ఉంది కాబట్టి రెడ్ కలర్లో ఇచ్చారు పళ్ళు పాటు. ఇది చాలా బాగుందండి. పళ్ళు అంతా ఫుల్ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్స్ ఇచ్చారండి. ఓకే, అండ్ చాలా బాగుంది చూసారా, టెంపుల్ డిజైన్ కూడా డిఫరెంట్ లుక్ ఉంది, వీవింగ్ అండి ఇదంతా. ఓకే, ప్రైస్ వచ్చేసి only thousand fifty rupees, free shipping all over India. Okay, and మేము ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే సెండ్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చండి. ఓకే, అండ్ ఇప్పుడు ఇందులో నేను మీకు మంచి కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇది రాయల్ బ్లూ అండ్ రెడ్ కలర్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి maroon border, maroon border with sorry ఇది రెడ్ బాడీ పార్ట్ వచ్చేసి రెడ్ ఉంటుంది, బ్లూ బార్డర్ బార్డర్ వచ్చి ఉంటుందండి, బ్లూ కాంబినేషన్లో బార్డర్ వచ్చి ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది purple colour sari, green border అండి. బాడీ పార్ట్ వచ్చేసి గ్రీన్ పర్పుల్ ఉంటుంది, బార్డర్ వచ్చేసి గ్రీన్ ఉంటుంది. ఓకే, అండ్ ఇది maroon border with leaf green కాంబినేషన్లో ఉందండి. పింక్ అండి. ఓకే, ఇది పింక్ బాడీ పార్ట్ ఉంటుంది, గ్రీన్ బార్డర్ ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇది పాచి కలర్ గ్రీన్ అండి, maroon per maroon colour border. Okay, and ఇది అండి ఇవాల్టి కలెక్షన్. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. ఓకే, ప్రైస్ వచ్చేసి only thousand fifty rupees, free shipping all over India. Screen మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఇదండి ఇవాల్టి కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్తో మళ్ళీ మేము ముందు ఉంటాం. Thank you so much for watching Lekha Fashions. Thank you అండి.